ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. గోదాదేవ్యై నమః. ప్రియ భగవద్బంధువులారా, పరమాత్మను మనం ఏ విధంగా చేరుకోవాలి, దానికి ఏ విధమైన కట్టుబాట్లను మనము స్వీకరించి ముందుకు వెళ్ళాలి అనే విషయాన్ని గోదామాత మనకు తెలియచేస్తూ ఉన్నది. నిన్నటి రోజున క్షేత్రపాలకుణ్ణి ముందుగా దర్శనం చేసుకొని తర్వాత ముందుకు వెళ్ళాలి అన్నారు. క్షేత్రపాలకుడైన తరువాత ఆచార్యుని దర్శించుకొని ముందుకు వెళ్ళాల్సిన అవసరం ఉంది. ఎవరిక్కడ ఆచార్యుడు అనంటే మనం మొట్టమొదటి పాసురంలోనే తెలుసుకుందాం. మాతా మంత్రో పితా గురుహు అని చెప్పి. తల్లి మంత్రమైతే తండ్రి గురువు అన్నారు. ఆ మంత్రాన్ని మన దగ్గరికి చేర్చేటువంటి వాడు ఆచార్యుడు. యశోదమ్మ కృష్ణుడికి తల్లిగా ఉంది అంటే ఎవరి వల్ల ఉంది? నందుడి వల్ల ఉంది. కనుక ముందుగా ఆ నందుణ్ణి ప్రశంసిస్తూ ఉన్నారు వీళ్ళు. ఏ విధంగా? అబరమే తన్నీరే షొరే అరం సెయ్யும் ఎంబెరుమాన్ నందగోపాల எழுந்திராய் கொம்பனார்க்கெல்லாம் கொழுந்தே குலவிளக்கே எம்பெருமாட்டி யசோதாய் அறிவுராய் அம்பரமூடருத்தோங்கி உலகளந்த உம்பர்க்குமானே உறங்காது எழுந்திராய். செம்பொற்களல் அடி செல்வா பலதேவா உம்பியும் நீயும் உறங்கு எலோ ఎంబావాయ్.
ఆ ముందుగా ఉన్నటువంటి ద్వారపాలకుణ్ణి నెమ్మదిగా బతిమిలాడుకొని ఈ గోపబాలికలందరితో కూడినటువంటి గోదాదేవి ముందుకు వచ్చేశారు. అక్కడ వరుసగా మంచాలు పరిచి ఉన్నాయి. ఆ మంచాలు పరిచి ఉంటే అక్కడ మొట్టమొదట ఎవరు పడుకోనున్నారు? నందుడు పడుకోనున్నాడు. ఆ నందుని పక్కనేమో యశోదమ్మ పడుకోనుంది. ఆ యశోద తర్వాత కృష్ణుడు పడుకోనున్నాడు. ఆ పక్కనేమో బలరాముడు పడుకోనున్నాడు. యశోదమ్మకి ఎప్పుడూ కూడా కృష్ణుడు పక్కనే ఉండాలి. అందుకని ఆ పిల్లవాడు అక్కడ పడుకోనుంటే ఆ పక్కనేమో కృష్ణుడు మన బలరాముడు తమ్ముడికి రక్షణగా ఆ వైపున పడుకోనున్నాడు. ఈ వైపున తండ్రి రక్షణ, అక్కడేమో అన్నగారి రక్షణ, మధ్యలో ఈ పిల్లవాడు, పక్కనే తల్లి. ముందుగా ఎవరిని ప్రార్థన చేస్తున్నారు? అంబరమే తన్నీరే షోరే అరం సంయం నందగోపాల ఎഴുందిరాయ్ అన్నారు. అంటే వస్త్రాలు, నీరు, ఆహారము ఇవి అన్నీ కూడాను గొప్ప గొప్పగా దానం చేసేటువంటి ఓ మహానుభావుడా నందుడా, నువ్వు నిద్రలేవయ్యా అన్నారు. మరి నందుడు ఇంత గొప్ప దానకరుణుడు అని చెప్పి మనకి ఎక్కడన్నా ఏదన్నా ఉదాహరణలు కనపడుతున్నాయా? లేదే. మరి ఎందుకని ప్రత్యేకంగా ఈ విషయాలు వీళ్ళు చెప్పారు అంటే ఇవి అన్నీ ఇచ్చినటువంటి వాడు కృష్ణుడు. సాధారణంగా మనం ఏమంటాము? తండ్రిలో ఉండే గుణాలన్నీ పిల్లలకు వస్తాయి అంటాం కదా. మరి పిల్లవాళ్ళలో గుణాలున్నాయి అంటే ఈ గుణాలన్నీ తండ్రి దగ్గర ఉన్నట్టా కాదా? ఇదే మాట మనం అటు నుంచి ఇటుకు చెప్తున్నది మన గోదమ్మ. అంబరమే అన్నాడు, వస్త్రాలు ఇచ్చినటువంటి వాడు. బాగా ప్రసిద్ధి చెందినటువంటి వృత్తాంతమే. ఆ ద్రౌపది వస్త్రాపహరణం జరుగుతున్నటువంటి సమయంలో ఆమెకు వస్త్రాలను దానం చేసి ఆమె బాణాన్ని కాపాడినటువంటి మహనీయుడు మన కృష్ణ పరమాత్మ. కాబట్టి వస్త్రాలను దానం చేయటంలో గొప్ప ప్రఖ్యాతిగాంచినటువంటి వాడు. అలాగనే ఈ గోపబాలికలందరూ కూడాను ధర్మాన్ని తప్పి వివస్త్రలుగా స్నానం చేస్తూ ఉంటే వారికి ధర్మం తెలియచేయటం కోసం ఆ వస్త్రాలను దాచిపెట్టి మరలా వీళ్ళందరూ కూడా మేము తప్పు చేశామయ్యా కృష్ణ అని ప్రార్థించిన తరువాత వాళ్ళకి ఆ వస్త్రాలు ఇచ్చినటువంటి వాడు కూడా ఇతనే. అదేదో కొద్దిగా పోకిరీ మాట, పోకిరీ పని అని మనం అనుకుంటుంటాం, ఏమాత్రము కాదు. కృష్ణ పరమాత్మ వారందరికీ ఒక ధర్మ మార్గం తెలియచేయడం కోసం చేసిన పని.
అలాగా వస్త్రాలను దానం చేయటంలో గొప్ప ప్రఖ్యాతి. నీటిని దానం చేశాడు. ఎప్పుడు? ఆ మహాభారత యుద్ధం జరుగుతున్నటువంటి సమయంలో గుర్రాలు విపరీతంగా అలసిపోయినాయి. అలసిపోతే వాటికి నీరు ఇవ్వటం కోసం ఈయన వారుణాస్త్రాన్ని ప్రయోగించి భూమి లోపల నుండి నీటిని పైకి తీసుకొని వచ్చి ఈ గుర్రాల యొక్క దప్పికని తీర్చినటువంటి వాడు. అలాగనే అన్నాన్ని దానం చేశాడు. ఎలాగూ అంటే రెండు ప్రఖ్యాతి చెందినటువంటి సందర్భాలు ఉన్నాయి. ఒకసారి గొల్ల పిల్లలతో ఈయన అడవికి వెళితే ఆ సమయంలో వీళ్ళందరికీ ఆకలి వేస్తే దగ్గర ఉండేటువంటి ఋషుల ఆశ్రమానికి వెళ్ళి అన్నం తెచ్చుకోండి అయ్యా అని చెప్తే పాపం ఈ పిల్లలు పోతే ఆ ఋషులు అన్నారు, మేము ఏదో యజ్ఞాలు చేస్తున్నాము, ఇవన్నీ పూర్తయ్యి నివేదన అయ్యి మేము భోజనం చేసిన తర్వాత అప్పుడు మీకు పెడతాం, కానీ ఇప్పుడు పెట్టం పోండి అన్నారు. పాపం వీళ్ళు ఆకలితో అలమటిస్తూ వెనక్కి వచ్చారు. వస్తే అప్పుడు కృష్ణుడు ఏం చేశాడు, వాళ్ళ దగ్గరికి కాదు వాళ్ళ భార్యల దగ్గరికి పోయి అడగండి అన్నారు. ఋషిపత్నుల దగ్గరికి వెళ్ళారు వీళ్ళు. వెళితే అప్పుడు ఋషిపత్నులు ఏం చేశారు, వీళ్ళకి కావలసినటువంటి అన్ని పదార్థాలు అందజేశారు. వాళ్ళ కృష్ణుడి యొక్క గొప్పతనం ముందే తెలుసు. ఎప్పుడైతే కృష్ణుడు చక్కగా పిల్లలు వీళ్ళందరితో కలిసి భోజనం చేశాడో అక్కడ అగ్ని క్షీణించటం మొదలెట్టింది. ఎందుకు అగ్ని క్షీణిస్తోందా అని చెప్పి వీళ్ళందరూ ఆలోచన చేస్తే అగ్ని సంతృప్తి పడేశాడనమాట. ఎలాగ సంతృప్తి పడాడు, మనం హవిస్సులు ఇవ్వలేదే అని అనుకుంటున్నారు వీళ్ళు. కానీ సర్వ యజ్ఞాలకు మూలమైనటువంటి శ్రీమన్నారాయణుడే సంతృప్తి పడిన తర్వాత ఇంకా అగ్నిదేవుడు సంతృప్తి పట్టడంలో ఏముంది విశేషం? కనుక అగ్నిదేవుడు అక్కడ శాంతించాడు. అప్పుడు వీళ్ళందరికీ కూడా తెలిసి వచ్చింది, అయ్యయ్యో మనం ఇంత అజ్ఞానంగా వీళ్ళని గొల్ల పిల్లల్ని మనము అవమానించి పంపామే, సాక్షాత్ శ్రీకృష్ణ పరమాత్మే సర్వయజ్ఞములకు మూలమైనటువంటి స్వామే ఇక్కడ ఉన్నాడని తెలుసుకోలేకపోయామే అని బాధపడుతూ ఆయన దగ్గరికి వెళ్ళి క్షమాపణ కోరుకున్నారు. ఆ విధంగా అన్నాన్ని ఇచ్చినటువంటి వాడు. అదేవిధంగా ఒకసారి ద్రౌపది దగ్గరికి దుర్వాస మహర్షి వస్తే వారందరికీ కూడాను అన్నాన్ని ఇచ్చి చివరిలో ఒక్క చిన్న మెతుకు తాను తీసుకొని వీరందరి కడుపులు నిండేట్టుగా ఆశీర్వదించేసేసాడు ఆయన. అలాగ అన్నాన్ని దానం చేయగలిగిన వాడు. పరమాత్మే అన్నమంటే అన్నం పరబ్రహ్మస్వరూపం అంటున్నా, మహమన్న మహమన్న మహమన్నాదోహమన్నాదోహ అనని చెప్పి భగవానుడే చెప్తాడు మనకి. కనుక ఇలాగ అన్నాన్ని, నీటిని, వస్త్రాలను దానం చేసేటువంటి వాడు ఈయన. కనుక పిల్లవాడి గుణాలన్నీ కూడా తండ్రి నుంచే సంప్రాప్తమవుతాయి కనుక అలాంటి ఓ నందుడా నువ్వు నిద్రలేవయ్యా అని ముందుగా ఆయన నిద్రలేపారు.
తరువాత యశోదమ్మ నిద్ర లేపుతున్నారు. ఎలాంటిది యశోదమ్మ అంటే ఈమె ఒక పెబ్బలి వృక్షం లాంటిదిట. ఈ పెబ్బలి వృక్షం అంటే ఇది నీళ్లల్లో ఉంటుంది. నీరు ఎంత ప్రవాహం వచ్చినప్పటికీ కూడా అది ఆ నీటి ప్రవాహానికి ఇట్లా వంగి నీరు పోగానే మళ్ళీ ఇలా పైకి లేచేస్తుంది. అలా ఎప్పుడూ కూడా అణిగి మణిగి ఉండే స్వభావం కలిగినటువంటి ఆమె. కుల విళక్కే అన్నారు. మొత్తం కులానికి ఈమె ఒక దీపం లాంటిది అని. ఎందుకని దీపం ఈమె అంటే కృష్ణుడిని పెంచి పోషించినటువంటి ఆమె. అంటే పెంచి పోషించిందని మనకిప్పుడు తెలుసు. ఆనాడు అందరి దృష్టిలో ఏంటి, ఆ కృష్ణుడిని కన్నామె ఈమెగా. కాబట్టి కృష్ణుడి లాంటి వాడిని కన్నందుకు ఆ కులం మొత్తాన్ని కూడాను ఒక గొప్ప వైభవాన్ని తీసుకురాగలిగిన మహనీయురాలు గనక అలాంటి ఓ యశోదమ్మ నువ్వు నిద్రలేవమ్మా, ఎంబెరుమాట్టి యశోదాయ్ అన్నారు. ఆయన్నేమో ఎంబెరుమాన్ అంటున్నారు, ఈమెని ఎంబెరుమాట్టి అంటున్నారు. అంటే మా ప్రభు, మా స్వామి అని అర్థం, మా స్వామిని అని ఈమెకి అర్థం. అంబరమూడరుత్తొంగి ఉలహళంద ఉంబర్కోమానే ఉరంగాదెழுందిరాయ్. అతి చిన్నవాడిగా ఉండి ముల్లోకాలని ఆక్రమించినటువంటి వాడు. ఇంతకుముందు ఒకసారి వామనావతారం గురించి చెప్పింది తల్లి మనకు మూడవ పాశురంలో. మరొకసారి వామనావతారాన్ని గుర్తు చేసుకుంటోంది. అంటే సాధారణమైన ఒక పిల్లవాడిలాగా ఉండి ప్రపంచం మొత్తాన్ని తన నోటిలో చూపగలిగిన వాడు కదా ఈ కృష్ణుడు. వాళ్ళ అమ్మకి విశ్వరూప దర్శనం చేయించాడా లేదా? కాబట్టి సమస్తాన్ని కూడాను కొలవగలిగినటువంటి వాడు, సమస్త విశ్వానికి ఆధారమైనటువంటి వాడైనా ఓ కృష్ణ నువ్వు లేవయ్యా అన్నారు. అంటే కృష్ణుడు అన్నాడు కొద్దిగా పక్కకి, నేను ఇప్పుడే లేవను, మా అన్నయ్య నిద్రలేస్తే అప్పుడు లేస్తా. అంటే సాధారణంగా ఇంట్లో పిల్లలు చెప్తుంటారు కదా, నన్ను ఎందుకమ్మా లేపుతున్నావు, ముందు అన్నయ్య నిద్ర లేపు, అక్క నిద్ర లేపు అంటుంట్లా. అలాగా ఈ పిల్లవాడు అన్నాడు అనమాట. అంటే అప్పుడు ఆ బలరాముణ్ణి నిద్ర లేపుతున్నారు. ఏమని? కాలుకు బంగారు కడియం వేసుకున్న ఓ బలరామ నిద్రలేవయ్యా అన్నారు. ఏమిటి ఈ కాలికున్నటువంటి ఆ కడియానికి సంబంధము అంటే, ఇది భగవంతుడితో మాకు సంబంధం ఉంది అని తెలియచేసేటువంటిది. ఈయన ఆదిశేషుని స్వరూపం కదా బలరాముడు. శేషుడైన వాడు ఈయన, శేషి అయినటువంటి వాడు ఆ కృష్ణుడు. కృష్ణుడితో ఈయనకి సంబంధం ఉన్నది అంటే కేవలం ఈ జన్మలో ఉన్న సంబంధమా? ఎప్పటి నుంచో సృష్టి ఆది నుంచి కూడా ఉన్నటువంటి సంబంధం. రామావతారంలో రాముడిగా లక్ష్మణుడిగా ఉన్నటువంటి సంబంధం. ఇవాళ కృష్ణావతారంలో ఎప్పుడూ నేనేనా తమ్ముణ్ణి అనుకున్నాడో ఏమో, కాదు కాదు నువ్వు నాకు అన్నగా ఉండవయ్యా అని చెప్పి ఈసారి అన్నగా పిలిపించుకున్నాడు ఆయన.
అంతేకాదు, బలరాముడు పుట్టకముందు ఈ వంశం గొప్పగా అభివృద్ధి చెందల. అంతకుముందు పుట్టిన పిల్లలందరూ కూడా చనిపోయారు కదండి. చనిపోతే అయ్యో పుట్టిన పిల్లలందరూ ఈ విధంగా చనిపోతున్నారే, వంశం ఎలా నిలుస్తుంది అని చెప్పి వీళ్ళు బాధపడుతూ ఉంటే మొక్కుకున్నారట వీళ్ళు. ఏమని? వంశం గనక నిలబడితే మా పుట్టిన పిల్లవాడికి ఒక కాలి కడియం వేయిస్తాం మేము అని చెప్పి. మరి ఆ పిల్లవాడు పుట్టాడు, ఏడవ రూపంలో ఏడవ అవతారంగా ఈయన వచ్చాడు, ఏడవ బిడ్డడిగా. అలాగా ఆయన బతికిన తరువాతనే కదా కృష్ణుడు బతికాడు. ఇవాళ కృష్ణుడు ఉన్నాడంటే ఎవరి వల్ల ఉన్నాడు? బలరాముడి వల్ల కదా ఉన్నాడు. కాబట్టి బలరాముడు అంటే వీళ్ళకి విపరీతమైన ప్రేమ. అందువల్ల ఓ బలరామా నువ్వు నిద్రలేవయ్యా అన్నారు. ఆ విధంగా వీళ్ళ నలుగురిని కూడాను కలిపి నిద్రలేపటం జరిగింది ఈరోజు. అంటే భాగవతుడైనటువంటి వాడు భగవంతుడి దగ్గరికి మనం నేరుగా పోతే భగవంతుడు ఏమంటాడు? భాగవతోత్తములైనటువంటి వాళ్ళని తీసుకొని కదా నా దగ్గరికి రావాలి, నువ్వు ఒక్కడివే వస్తే ప్రయోజనం ఏంటి అంటాడు ఆయన. అందుకే నిద్ర లేవలేదు ఆయన. భాగవతోత్తముడైనటువంటి ఈయన్ని తీసుకుని రమ్మన్నాడు. ఆ విధంగా ఆచార్యస్వరూపమైన నందుడు, మంత్రస్వరూపిణి అయినటువంటి యశోదమ్మ, భాగవతోత్తముడైనటువంటి బలరాముడు, వీరందరితో కలిసి పరమాత్మ అయినటువంటి కృష్ణుడి దగ్గరికి వీళ్ళందరూ చేరటం జరిగింది అనే విషయం మనము ఈరోజు తెలుసుకొని రేపు మరొక విషయాన్ని తెలుసుకుందాం. అంతవరకు స్వస్తి. ఆండాళ్ తిరువడిగళే శరణం.